నమస్కారం పెద్ద. ఏ దేవాలయం ఏ దేవాలయం పెద్ద ఇక్కడ?
ఈ తిరుమలరాయుడు అని ఇక్కడ వెంకట్రామ స్వామి స్వామి
వెంకట్రామ స్వామి. మెట్లు కొత్తగా నిర్మిస్తున్నారా ఇప్పుడు?
కొత్తగా ఇస్తాను స్వామి.
మెట్లకు కావాల్సిన నిధులు ఎట్లా సమకూరుస్తున్నారు?
మన గ్రామంలో గ్రామం అంతా కూడా మనకు సహాయపడుతున్నారు స్వామి. ప్రతి ఒక్కరూ మెట్లు అంటేనే తిరుగు లేకోకుండా డబ్బులు ఇస్తున్నారు భక్తాదులు.
భక్తాదులు దేవునికి మెట్ల కోసం ఇస్తున్నారు.
దేవునికి ఒక మెట్టుకి వెయ్యి రూపాయలు పడుతుంది అంటే అయ్యా మేమన్నా ఓ మెట్టుకి మేము కూడా ఓ మెట్టుకి ఇస్తామని ప్రతి ఒక్కరూ మనకు సహాయపడుతున్నారు భక్తితో.
శ్రీవారి మీద భక్తితో ఒకరు మెట్టుకు కానీ రెండు మెట్లకు కానీ ఇస్తా ఉన్నారు.
వెంకటరామ స్వామి భక్తితో మా మెటికలు ఉండాలా, మన పాదాలు మన ఎక్కే మెటికి మనం మొక్కుతారు కదా అనే దాంతో వాళ్ళు మనకు అందరూ సహాయపడుతున్నారు సార్.
ఉండాలి. గ్రామంలో అందరూ దేవుని స్వామికి స్వామికి భక్తాదులు అందరూ ఒక్కొక్కరు ఒక మెట్టు కానీ రెండు మెట్లు కానీ డబ్బులు ఇస్తా ఉన్నారు, వెయ్యి రూపాయలు, పదివేలు కానీ.
గ్రామంలో అన్ని కులాలు పదివేలు కానీ
ఈ ఇప్పుడు ఎన్ని ఎన్ని మెట్లు అయినాయి పెద్దనే అన్ని?
ఇప్పుడు తొంభై తొంభై ఐదు అట్లా బండి.
తొంభై ఐదు అయినాయా?
ఇంకా ఒక యాభై పడతాయి ఇక్కడ, యాభై అరవై పడతాయి.
అవును
ఇంకా సైడ్ వాళ్ళు ఉంటాయి, దాన్ని మనము చేసేది ఉంటుంది.
అవునవును సార్.
బిల్డింగ్ చేపిల్లా, మోట్లు అన్నీ బాగా చేపిల్లా పని ఉంటుంది స్వామి.
అవునవును. జనాలు బాగానే వస్తున్నారు సార్ ఇక్కడికి.
బాగా వస్తారు కదా స్వామి భక్తాదులు, బాగా చాలా బాగా ఇదిగా ఉంది, బాగా వస్తుంటారు.
నీటి వసతి అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి, నీటి వసతి ఉంది. కానీ ఇప్పుడు మనము ఎమ్మెల్యే వారిని అడిగి పక్కన బోర్ వేయాలి, బోర్లు నీళ్ళు లేవు ఇక్కడ, పక్కన వాళ్ళు తీసుకున్నాము.
అవునవును స్వామి.
ఆయన మానవాడు ఎమ్మెల్యే మనకు తోడైతే ఆయన పేరు నిలిచిపోతుంది.
అదే.
ఆయన మనము దండ పెట్టుకుంటున్నాము ప్రకాష్ రెడ్డికి. ఎక్కడ లేవు ఇక్కడ నీళ్ళు చాలా బాగా జరుగుతుంది. చెట్టు చామ వెంకటరామ స్వామి గుట్ట పైన ఊరికి బాగా అన్ని అనుకూలంగా ఉంది. ఆ ఎమ్మెల్యేని ప్రకాష్ రెడ్డిని కోరుకుంటున్నాము.
పురాతన దేవాలయం అంటారు, అది నిజమేనా స్వామి?
అయ్యో కొన్ని అన్నీ ఐదు తరాలు ఆరు తరాలు పోయిందండి స్వామి. ఇది యుగాలు అన్ని యుగాల నుండి ఉండే బ్రిటిష్ కాలం నుండి కట్టిండే దేవాలయం ఇది.
ఈ యుగాలు దేవాలయం అంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఈ బ్రిటిష్ వాళ్ళ కాలంలో నుంచి ఇట్లానే ఉంది దేవాలయం.
ఆ కాలం నుండి ఈ దేవాలయము.
ఇంతవరకు అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు ఇప్పుడే అభివృద్ధికి వెలుగులేక వస్తున్నాడు దేవుడు.
ఆయన ఎలుగులే కొత్త అన్నాడు స్వామి.
దేవ భక్తాదులకు ఏమైనా మీరు మెసేజ్ ఇవ్వదలుచుకుంటే, అంటే ప్రజలకు ఏమైనా దేవుని భక్తులకి ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకుంటే ఒకసారి మెసేజ్ ఇవ్వండి స్వామి.
స్వామి ఎక్కడన్నా సాయము చేయం కానీ మెట్లు కానీ ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సాయం చేయండి.
అంటే మెట్లకి ఏమైనా సహాయం, దేవాలయము దేవాలయం సహాయం చేయడం కానీ, మెట్లు వేయడం కానీ, ఇక్కడ ఏమన్నా మా కళ్యాణ మండపాలు నిర్మించడం కోసం కానీ ప్రజలు ఎవరైనా దాతలు ఎవరైనా సాయం చేయొచ్చు.
మెట్లు
ఇది మీ గ్రామంలోనే మీ దేవాలయము ఎంతో పురాతన పురాతన కాలం నాటి దేవాలయం కాబట్టి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి దేవాలయము. ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందినది కాబట్టి మన గ్రామంలో ఉన్న ఈ దేవాలయాన్ని అభివృద్ధి చెందించుకో అభివృద్ధి చేసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ నీటి వసతి కూడా లేదంటున్నారు పెద్ద ఆయన. కాబట్టి ఆ నీటి వసతికి కూడా ఎవరైనా దాతలు ఉంటే వచ్చి ఆ బోర్లు వేయి బోర్ వేయి బోర్ వేయించడం కానీ, ట్యాంకర్లు నిర్మించడం కానీ, ఏమైనా అభివృద్ధికి సహాయం చేయవలసిందిగా పెద్ద ఆయన మరియు గుడి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు.
వచ్చి బోర్ వేపించి కట్టడం కానీ సాయం చేయి సాయం చేయండి కోరు కోరుకుంటున్నాం కోరు కోరుకుంటున్నాం స్వామి. అదే తెలియజేసేది. అయిపోతానే ఇక్కడ పెండన్లు పెండన్లు చేసి
ఈ దేవాలయంలో దే వివాహాలు చేసుకోవడానికి మరియు సరైన వసతులు లేవంట.
దాన్ని
కాకపోతే ప్రజలు ఎవరైనా భక్తాదులు సహాయ సహాయకారం అందిస్తే ఆ కళ్యాణ మండపాలు మరియు వివాహాలు ఏమైనా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కూడా దేవుని సన్నిధిలో బాగుంటుంది.
బాగుంటుంది.
కాబట్టి ఎవరైనా సహాయం చేయదలసిన వారు ఒక్కొక్క మెట్టుకి వెయ్యి రూపాయలు చొప్పున ఖర్చు అవుతుంది.
సాయపడండి
అలా ఎవరైనా ఒక్క మెట్టుకు కానీ రెండు మెట్లకు కానీ భక్తాదులు సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.
ఎంత తోచితే
అంతేకాకుండా గ్రామ ప్రజలు కూడా, ఈ గుడి కమిటీ సభ్యులు కూడా ఇక్కడ దగ్గర ఉండి పెద్ద ఆయన మరియు ఇంకా ఇద్దరు పైన ఉన్నారు, వాళ్ళంతా దగ్గరుండి మరీ పని చేపిస్తా ఉన్నారు. ఇక్కడ శ్రీవారి మెట్లు, ఇక్కడ శ్రీవారి మెట్టు మొదటి మెట్టు నిర్మించడం జరుగుతుంది. ఆ శ్రీవారి మెట్టు కూడా శ్రీవారి పాదాలు చేయించి ఆ మెట్టుకి అయ్యే ఖర్చు కూడా ఎవరైనా భరించి ఇక్కడ ముఖద్వారం నిర్మించదలుచుతున్నారు ఇక్కడ గుడి కమిటీ వాళ్ళు. ఎవరైనా కానీ మొదటి మెట్టుకి శ్రీవారి పాదాలు మరియు మొదటి మెట్టు ఇక్కడ ముఖద్వారం నిర్మించడానికి ఎవరైనా భక్తాదులు దాతలు సాయం చేయదలిస్తే వాళ్ళ పేరు మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు ఇక్కడ వేయించడం జరుగుతుంది.
దాతలు దాతలు అని అవును స్వామి.
అంతేకాకుండా మొదటి మెట్టు ఎవరైతే ఉంటుందో అది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి దానికి ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము.
చేయండి
ఇక్కడ మొదటి మెట్టుకి
మొదటి పెట్టుకి ఇక్కడ మొదటి ముందే ఆయన
మొదటి మెట్టే కాబట్టి శ్రీ శ్రీవారి పాదాలతో కూడిన మెట్టు, ఆ మెట్టుకి ఎంత అయిందో తెలియదు, అది నిర్మించుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు.
రావచ్చు అంతే. చెప్పుమా,
బాగానే జరుగుతుంది అంతను పనులు కానీ భక్తాదులు
గట్టిగా గట్టిగా మాట్లాడు.
బాగా బాగా జరుగుతూ ఉంది.
అభివృద్ధి అయితే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అంటారు.
ఇంతవరకు ఇప్పుడే స్టార్ట్ చేసినది ఇవి కూడాను.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
తర్వాత ఇంకా వేరే ఇతర ఇతరత్ర పనులు ఎక్కువగా ఉన్నాయి. ఇంకాను కావాలని ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వాళ్ళు ముందుకు వచ్చి
చేస్తే
ఈ మెట్లకి ఈ డబ్బుకి వీటికి సరిపోయింది స్వామి.
దీనికి చేస్తే
సరిపోతుంది.
ఇంకా ముందుకు వస్తే ముందుకు పోతాము.
ఇంకా ఇంప్రూవ్ చేస్తాము గుడికి బాగా. రానున్న రోజుల్లో మంచి కార్యక్రమాలు జరిపేట్లు కూడా ఏర్పాటు చేస్తాము.
వివాహాలు జరుపుకోవడానికి అంతా అనువైన ప్రదేశము ఈ దేవాలయం.
అన్ని వసతులు గుట్ట ప్రదేశము బాగా ఊరికి ఎగవ పక్కన తిరుమలరాయుడు అన్నింటికి అందరినీ కాపాడేవాడు తిరుమలరాయుడు వెంకటరామ స్వామి మనకి ఎగ ఉండాడు ఊరికి బాగా
కనగానపల్లి గ్రామం.
తిరుమలరాయుడు వెంకటరామ స్వామి.
మొదటి మెట్టు ఎవరన్నా కానీ భరించుకునేవారు మెట్లు బాగా శ్రీవారి పాదాలు అనేసి దాన్ని హైలైట్.
బరువు ఉంటుంది మే అది.
నన్ను బాగా చేయను, బాగా ఢిల్లీకి పంపి.
ఎత్తో ఎత్తో ఇప్పుడు ఆ పని కూడా
కాబట్టి
సిరి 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 మీరే మీరే మీరే
చూడాలి. ఇప్పుడు పొరులుతుందా?
పొరులుతుంది ఇక్కడ.
ఇక్కడ బొరుకుతుంది.
గుట్ట.
ఇదిగో నీకు చూసి ఇప్పుడు
నువ్వు నువ్వు నువ్వు
ఎందుకంటే నూక నూక అక్కడ పోయేది పని
అక్కడ ఇటు గేడు గేడు. ఏ ఇప్పుడు వచ్చా బండ పట్టుకో.
లేదు రాదులే రాదులే. ఇటు గేట్ గేట్ ఇసురా.
గేటు అట్లా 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 ఇట్లా పద.
పట్టుకోలేరు ఇటు సండి ఆయనే. అట్లా ఇట్లే అంతేలే. ఇది అట్లా పోని అది ఇట్లా అంతే.
ఎట్టుందట్లే
ఏమంతా అంతేనప్పా, ఇది కోతుందా? కోసు లేదా?
లేలే పోసి అక్కడ పోతుంది.
అట్లా పోతుంది దానికి తిప్పింది.
అదే ఎందుకు బాని
దానికి తిప్పే
రాయి ఏమన్నా ఉంటే అట్లా మోత అనుకున్నావా? బాగా నీట్గా
నువ్వు ఏనా ఏమన్నా తగ్గిసుకో తగ్గించుకో పని.
పని జరుగుతూ ఉంది ఇక్కడ, బాగా పని జరుగుతుంది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయపడండి. ఇక్కడ పోతుంది, ఏం సన్నగా ఇది ఇప్పుడు ఇంకేదే దుడ్డు కూడా దాటిపోతుంది.
అటు వస్తుంది ఎక్కడ వస్తాయి.
గౌరు పంపిరా.
బాగా ఇదే ఉంది అంటే
అట్లా ఆడిరా స్వామి వెనకాలకి వీడియో అది పెడదాం ఒకటి. దాతల సహకారంతో ఇప్పటికైతే కళ్యాణ మండపం స్టార్టా?
అంటే ఇదంతా చూపిస్తాను.
ఏం పెద్దయ్య, ఎందుకు ఇది ఇదే రూములకి ఏమో నిర్మిస్తున్నారు పెద్దయ్య ఇది?
ఏం లేదు శివ, ఇక్కడ వెంకట్రామ దేవాలయం కాడ మన పెండన్లు జరిగితే ఇక్కడ పెండు కొడుకు ఒక రూము, పెండు కూతురుకు ఒక రూము, కండాల మండపంగా ఇవాళ బట్టలు మార్చుకోవడం కానీ ఉండేదానికి కానీ వసతి కోసానికి ఇక్కడ ఈ రూములు కట్టాల్సి వచ్చింది స్వామి, నిర్మిస్తున్నాము.
కళ్యాణ మండపము వసతే రూ రూములు నిర్మిస్తా ఉన్నారు మీరు.
దాంట్లో ఒక రూము మన కనగానపల్లి మండలము రాంపురము, వాళ్ళ ఆయన పేరు ఏం పేరు, రామన్న కొడుకు రాజేష్
రామన్న రాజేష్ గారు నిర్మించినారా ఇది?
నిర్మించినారు. ఒక రూమ్కి ఒక లక్ష రూపాయలు కూడా ఇచ్చేసినారు. ఇప్పుడు సెకండ్ ఉండేది కూడా నేనే దాన్ని ఎంత అవుతుందో నేను కట్టిస్తానని ఆయన మాట్లాడినాడు సార్ స్వామి.
పునాది ఆయనే, రెండు రూములకి పునాది ఆయనే, ఆయనే ఖర్చు అంతా.
గుణాది వరకు అంతా ఆయనే, గుణాదంతా ఆయనే పాపం వేసినాడు, ఖర్చు అంతా పెట్టినాడు. ఒక రూమ్ ఉంది, ఎవరైనా దాతలు వచ్చి ఆ రూమ్ని
ఆ రూమ్ ఒక రూమ్ అయితే ఇప్పుడు ప్రొఫెసర్ రాజేష్ గారు నిర్మిస్తామన్నారు.
నిర్మించినాడు.
ఇంకా ఒక రూమ్ ఉంది, అది ఎవరైనా నిర్మించదలిస్తే దాతలు భక్తాదులు ఆ రూమ్కి బోర్డు వేసుకొని వాళ్ళు నిర్మించుకోవచ్చు.
ఎవరన్నా కానీ దాతలు వచ్చి దాన్ని దాన్ని బోర్డు వేసుకొని సహాయపడచ్చు, దేవాలయానికి నిర్మించుకోవచ్చు అని కోరుతున్నాం స్వామి.
ఇది స్వామి తిరుమల రాయని గుట్ట మీద ఇప్పటికైతే ఒక దాత ప్రొఫెసర్ రాజేష్ గారు అనేసి కనగానపల్లి మండలం పక్కనే గ్రామము రాంపురం గ్రామస్తుడైన ప్రొఫెసర్ రాజేష్ గారు ఈ తిరుమల రాయని గుట్ట మీద పునాది నిర్మించడం జరిగింది. ఈ పునాదికి అయ్యే ఖర్చు అంతా ఆ ప్రొఫెసర్ రాజేష్ గారే ఖర్చు భరించారు.
లాస్ట్ వరకు
ఇప్పటికైతే ఈ పునాది కంప్లీట్ అయింది. ఈ పునాది కంప్లీట్ అయిన తర్వాత కూడా మరీ కూడా ప్రొఫెసర్ రాజేష్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది ఈ దేవాలయ కమిటీ సభ్యులు. ఈ సభ్యులు వెళితే ఆయన కూడా ఇక్కడ రెండు రూములకి పునాది ఆయనే వేయించారు. కాకపోతే ఒక రూము నేనే నిర్మిస్తాను అని ప్రొఫెసర్ రాజేష్ గారు లక్ష రూపాయలు కూడా విరాళంగా ఇచ్చ ఇవ్వడం కూడా జరిగిందంట.
చెక్ ఇచ్చేసినాడు.
ఇంకా ఒక రూమ్ అయితే ఉంది ఇక్కడ. ఈ రూమ్కి కూడా ఎవరైనా భక్తాదులు దాతలు ఎవరైనా సహాయం చేయదలిస్తే వారు కూడా ఈ రూము నిర్మించి వా రూమ్కి వారి కుటుంబ సభ్యుల పేర్లు శిలాఫలకాలు వేయించుకోవచ్చు.
అయిపోదండి,
అంతేకాకుండా ఇక్కడ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా చేయదలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే నీటి వసతి కల్పించడం కానీ, రోడ్లు వేయించడం కానీ, కరెంటు అయితే వచ్చింది. ఇంకా డెవలప్మెంట్కి సంబంధించి ఎవరైనా సహాయ సహాయ సహకారాలు అందించదలిస్తే ఈ దేవాలయ కమిటీ సభ్యులను సంప్రదించి మీరు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
ముందుకు రండి.
తిరుమలరాయుడు దేవాలయం ఉంది. దేవాలయం వెనకలే కూడా ప పడమేరు వంక అని ఉంది. పూర్వం.
శ్రీరాముడు వనవాసం వచ్చిన సమయంలో ఇక్కడ పన్న పడమేరు వంకలో పడమే పడమేరు వంకలో సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి స్నానాలు ఆచరించడం కూడా జరిగింది.
పన్నమేరు పన్నమేరు ఇక్కడ స్నానం చేసి
పడమేరు వంక అంటే తిరుమల రాయుడు దేవాలయము వెనకాల పడమేరు వంక పోతా ఉంది ఏరు.
కాలువ ఏరు,
ఆ ఏట్లో పూర్వము శ్రీరాముడి వనవాస సమయంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వాములు వారు ఈ పడమేరులోనే స్నానాలు ఆచరించడం జరిగింది.
దానికి పన్నమేరు అన్నారు.
అంతేకాకుండా ఇక్కడ ఆ వంకలో స్నానాలు ఆచరిస్తే ఎన్నో పాపాలు పుణ్యాలు బాగా పుణ్య పాపాలు పోయి పుణ్యాలన్నీ మంచిగా ఉంటుందని, ఆయుర ఆరోగ్యాలు వస్తాయని ఇక్కడ ప్రజలు భావిస్తారు. అంతేకాకుండా ఇక్కడ చెట్లు కూడా బాగా విశాలమైన ప్ర ఈ ఈ పడమేరు వంకలో పూర్వం అప్పటికే ఆంజనేయ స్వామి ఒక రాతికి విగ్రహాన్ని కూడా చెక్కి వెళ్ళడం జరిగింది. ఇది పెన్నా నది అంటే ఇక్కడ ఆంధ్రి ఇది ఆంధ్రీనివ కాలం నుంచి నీళ్లు కూడా ఈ పడమేరు ద్వారా వస్తాయి. ఆ పడమేరు ఆంధ్రి ఆంధ్రినివా ద్వారా వచ్చే నీళ్లు కూడా కృష్ణా నది నుంచి వస్తాయి. కృష్ణా నది నుంచి ఈ నదికి ఇట్లా పడిమేరు ద్వారా నీళ్లు ప్రవహిస్తుంటాయి. పుష్కర సమయాల్లో స్నానాలు కూడా ఆచరిస్తూ ఉంటారు, పుణ్యం ఉంటుందని. ఇప్పటి వరకు అయితే ఇక్కడ నీటి వసతి అయితే లేదు. చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతులు రైతుల సహా రైతుల సహాయ సహకారాలతో వాళ్ళ తోటలో నుంచి తిరుమల రాయని గుట్ట మీదకి నీళ్లు అందించడం జరుగుతుంది. రైతులకి మరియు ఈ గుడి కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తిరుమలాయని గుట్ట అంటే వెంకట్రామ స్వామి. ఈ స్వామి కొండ గుట్టపైకి ఎక్కడానికి మెటుకులు ఏర్పియడం జరుగుతోంది. చాలామందికి మెటుకులకి చాలామంది డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతో పోగైన డబ్బులతో మెటుకులు వేపియడం జరుగుతోంది. అందరూ స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళు పిలిచి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
అవేం చేస్తారు రైతులు?
మెటికేనా అది?
వెతికే.
తగ్గి పడుతుంది
మెట్టే మెట్టే కట్టి కనపడుతుందా?
ఇక్కడ కానీ పడదు మళ్ళీ ఇట్లా కింద మెట్టుగా కట్టదానికి
సరిపోతుంది మధ్య
రెండు అవటం
వద్దులే, పనులు లేదు.
సరిగ్గా లేపల్లా.
అదన్నా లేపాలి రొంత ఏంది
అది లేపకూడదు,
వద్దు, అది లేపకూడదు, అది లేపకూడదు, అది లేపకూడదు.
దీనన్నా దీనన్నా తగ్గినారంత.
తగ్గిద్దాంలే తగ్గిద్దాంలే.
ఇక్కడ ఇక్కడ అక్కడే.
రాయి సరిగ్గా మెటికి కనపడలే. ఇప్పుడు ఆ రాయి వేసినావే, రెండు రోజులు ఎట్లా పని అట్లా పడాలా? ఇది వేసి ఇది వేసింది బాగుంది, ఇది బాగుండే.
రాండి.
ఊరికే ఉండింటే లక్ష పని దానికోసం ఉంది చేయాలంటే పని.